అందరికీ నమస్కారం అండి. అత్తయ్య గారు బాగున్నావా? గుమ్మంలోకి అడుగు పెడుతున్న శాంతని ఆప్యాయంగా పలకరించింది లిఖిత. లిఖి, బాగున్నావా కాదు బాగున్నారా అనాలి, నవ్వుతూ సరిదిద్దాడు సుహాస్. ఏదో ఒకట్లేరా, పరాయి దేశంలో పుట్టి పెరిగినా తెలుగు నేర్చుకొని మాట్లాడుతోంది అంటూ కోడల్ని వెనకేసుకొచ్చింది శాంత. శాంత ముఖం కడుక్కొని వచ్చేసరికి టేబుల్ మీద వేడివేడి పొంగల్, ఇడ్లీ, కొబ్బరి పచ్చడి, సాంబార్ అందంగా గాజు గిన్నెల్లో సర్ది ఉన్నాయి. వాటిని చూడగానే శాంతకి ఆకలి రెట్టింపయింది. అందరూ కలిసి కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినడం మొదలెట్టారు. అమ్మా, ఈ అరవ రబ్బర్ ఇడ్లీలు తినలేకపోతున్నాను. ఈ వారం రోజుల్లో నువ్వు చేసే ఇడ్లీ తనకి నేర్పించమ్మా. అత్తయ్య గారు, నాకు ఇడ్లీ అంటే ఇదే తెలుసు. అప్పటికి ఇంటర్నెట్లో చూసి రవ్వ వేసి ప్రయత్నించాను, కానీ సరిగ్గా కుదరలేదు, కినుకగా అంది లిఖిత. ఏ రవ్వ వేశావు? ఉప్మా రవ్వ వేశాను. రవ్వంటే అదే కదా? ఆశ్చర్యపోతూ అడిగింది లిఖిత. కాదమ్మా, ఇడ్లీ రవ్వ అని ఉంటుంది, నేను నేర్పిస్తానులే అని కోడలికి చెప్పి, అన్నీ నీకు నచ్చినవే ఉండాలంటే ఎలారా? సంసారం అంటేనే సర్దుకుపోవాలి. పైగా నీకు నచ్చినట్టుగా చేయట్లేదని తనననే బదులు నువ్వే ప్రయత్నించొచ్చు కదా అని కొడుకును అడిగింది శాంత. ఏదోలేమ్మా, నాకు ఖాళీ ఉండదు, అయినా నువ్వు నేర్పిస్తే తనిట్టే పట్టేస్తుంది అంటూ భోజనం ముగించి వెళుతున్న కొడుకు కనీసం పళ్ళెం కూడా తీసి సింకులో వేయకపోవడం, లిఖిత ఒక్కరితే వంటిల్లు సర్దుకుంటుంటే సాయం చెయ్యకపోవడం శాంత గమనించింది. కానీ ఆ అమ్మాయి అన్నీ సర్దుతూనే ముఖంలో చిరునవ్వు చెదరకుండా మాట్లాడడం శాంత దృష్టి దాటిపోలేదు. బ్యాంకు ఉద్యోగస్తులైన శాంత రఘులకి ఏకైక సంతానం సుహాస్. మాస్టర్స్ చేయడానికి సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడే పరిచయం అయింది లిఖిత. ఆమె తల్లిదండ్రులు దాదాపు 3 దశాబ్దాల క్రితమే అక్కడికి వలస వెళ్లారు. లిఖిత అక్కడే పుట్టి పెరిగిన పిల్ల. లిఖితని పెళ్లి చేసుకుంటానని సుహాస్ తల్లిదండ్రులతో చెప్పినప్పుడు ఇద్దరికీ అభ్యంతరమేమీ కనిపించలేదు. తాను మాస్టర్స్ చేయడానికి మాత్రమే సింగపూర్ వచ్చానని, ఉద్యోగం మాత్రం ఇండియాలోనే చేస్తానని సుహాస్ లిఖితకి ముందే చెప్పాడు. లిఖిత తల్లిదండ్రులు కూడా ఇండియాకి తిరిగి వచ్చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఆ అమ్మాయికి ఇది ఒక సమస్యగా అనిపించలేదు. 6 నెలల క్రితం పెళ్లి చేసుకున్న కొత్త దంపతులు హైదరాబాదులో కాపురం పెట్టారు. శాంత భర్త రఘురాం రిటైర్ అయ్యాడు, కానీ ఆమెకి ఇంకా 3 ఏళ్ల సర్వీస్ ఉంది. హైదరాబాదులో వారం పాటు బ్యాంకు సమావేశాలున్నాయి, కానీ అత్యవసర కారణాల వల్ల తాను వెళ్ళలేనని, తన బదులు శాంతని వెళ్ళమని పై అధికారి చెప్పగానే కొడుకు కోడల్ని కూడా చూసినట్టు ఉంటుందని సంతోషంగా ఒప్పుకుంది శాంత.
ఆ రోజు శనివారం కావడంతో ముగ్గురు కలిసి కాసేపు బయటికెళ్ళి మరుసటి వారానికి కావలసిన కూరలు అవి కొనుక్కొని వచ్చారు. మర్నాడు కూడా ఇంట్లో పనులన్నీ లిఖితే ఎక్కువగా చేయడం, సుహాస్కి ఏదైనా పని చెప్పబోతే చేస్తాను అని వాయిదా వేయడం శాంత గమనించినా అది వారిద్దరి మధ్య అవగాహనకి సంబంధించిన విషయమని కలగజేసుకోలేదు. సోమవారం నుండి తను క్యాబ్లో వెళతానన్నా వినకుండా లిఖిత తనని రోజూ ఆఫీస్ దగ్గర దింపి మళ్ళీ సాయంత్రాలు స్వయంగా పికప్ చేసుకునేది. కోడలతో మరింత సమయం గడుపుతూ ఆమె ఇష్టాయిష్టాలు, అభిరుచులు తెలుసుకునేందుకు శాంత ఇదొక అవకాశంగా భావించింది. ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆహారం చిటికలో ఇంటికొస్తుంటే రోజూ ఇంట్లో అంత కష్టపడి వండుతావెందుకు అని ఒకరోజు కోడల్ని అడిగింది శాంత. తను పుట్టి పెరిగిన చోట ఎవ్వరూ ఇంట్లో వండుకోరని, కానీ బయట తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతినడంతో తల్లి ఇంట్లోనే వండడం మొదలు పెట్టడం, తన తండ్రి కూడా ఆమెకి సహాయం చేయడం, వారాంతాలు అందరూ కలిసి ఇంటి పని చేసుకోవడం ఆట విడుపుగా భావించేవారమని, అదే అలవాటు ఇక్కడా కొనసాగిస్తున్నానని లిఖిత కళ్ళల్లో మెరుపుతో చెప్పడం చూసి శాంతకి ముచ్చటేసింది. ఒకరోజు సాయంత్రం కారులో ఇంటికొస్తుంటే, అత్తయ్య, ఈ పక్కనే ఉన్న సూపర్ మార్కెట్లో బజ్జీ మిరపకాయలు బాగుంటాయి, కొనుక్కొని వెళదాం అని కోడలు అనగానే శాంత ఆశ్చర్యపోయింది. ఏడవుతుంది లిఖిత, ఇప్పుడు బజ్జీలెందుకమ్మా అనబోయి బయటికి ఏమీ అనలేదు. సూపర్ మార్కెట్ విపరీతమైన రద్దీగా ఉంది. దానికి తోడు రోడ్డు మీద ట్రాఫిక్ వల్ల 5 నిమిషాల్లో ఇంటికి చేరాల్సిన వాళ్ళు ముప్పావు గంటకు కానీ చేరలేదు. ఇంటికెళ్ళేసరికి సుహాస్ ఫోన్లో ఏదో గేమ్ ఆడడంలో మునుగున్నాడు. లిఖిత కాళ్ళు కడుక్కొని నేరుగా వంటింట్లోకి వెళ్ళి స్టవ్ మీద మూకుడు పెట్టి నూనె పోసింది. Thank you లిఖీ, నేను బజ్జీలు చేస్తాను, అత్తాకోడళ్ళిద్దరూ టీవీ చూడండి అని చెప్పడంతో శాంత ఆశ్చర్యపోయినా లిఖిత మాత్రం అక్కడే నిల్చుంది. సుహాస్ ఆమెని బలవంతంగా హాల్లోకి తోసినా ఏదో ఒక దానికోసం పిలుస్తూనే ఉన్నాడు. లిఖిత అన్నీ అందించాక పిండి కలిపి బజ్జీలేసి అందరికీ ప్లేట్లో సర్ది తీసుకొచ్చాక ఇక తన పని అయిపోయిందన్నట్టుగా టీవీలో మునిగిపోయాడు. ప్లేటు సింకులో పెడదామని వెళ్ళిన శాంతకి ఆ వంటిల్లు వానరాలు చెరిచిన మధువనాన్ని గుర్తు చేసింది. స్టవ్వు, నేల పిండితో, నూనె బొట్లతో అలంకరించబడి ఉన్నాయి. మరి కోడలు అలసిపోయి వచ్చిందని శుభ్రం చేయడానికి ఉపక్రమించబోతూ ఉండగా లిఖిత వచ్చి సుహాస్ వంట చేస్తే ఇలాగే ఉంటుందని చెప్పి రాత్రి భోజన ఏర్పాట్లు చేస్తూనే మొత్తం శుభ్రం చేసేసింది.
సుహాస్ తమకంటే ముందే ఇంటికొచ్చినా అలా ఫోన్ చూస్తూ పడుకుని ఉండేవాడు. లేదా ఆ పూటకి వండాల్సిన కూరగాయలు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయటపెట్టి తన పని అయిపోయిందనుకునేవాడు. ఎప్పుడైనా కోడలేదైనా పని చెప్పబోతే పట్టించుకోనట్టే ఉండడం, తనకిష్టమైనప్పుడు మాత్రమే లేచి సాయం చేయడం చూసి శాంత మనసులోనే నిట్టూర్చింది. 3 రోజులు ఇలాగే గడిచాయి. గురువారం ఉదయం శాంత లేచి వంటింట్లోకి వెళ్ళేసరికి తనని చూసి లిఖిత కళ్ళు తుడుచుకోవడం గమనించింది. ఏడ్చి నిద్రలేనట్టుగా పాలిపోయి ఉన్న కోడలి ముఖాన్ని చూసి, లిఖిత ఏమైందమ్మా అనునయంగా అడిగింది శాంత. నెలసరి సమస్య అంతే అత్తయ్య అంటూ ముభావంగా చెప్పి లిఖిత తన పనిలో మునిగిపోయింది. నిద్రలేచిన సుహాస్లో కూడా ఉత్సాహం లేదు. ఆఫీస్కి వెళుతూ కూడా గోడకి చెప్పినట్టు లిఖితకి చెప్పి వెళ్ళిపోయాడంతే. ఆ రోజు సాయంత్రం భోజనాలయ్యాక సుహాస్కి ఇష్టమైన గులాబ్ జామ్ని బౌల్లో వేసి లిఖిత అతడికి ఇవ్వడం, కనీసం నోరు కూడా తెరిచి చెప్పకుండా సుహాస్ చేత్తోనే వద్దని సైగ చేయడం శాంత చూసినా చూడనట్టే నటించింది. తన ముందు బయటపడకూడదని మాట్లాడుకుంటున్నారే తప్ప ఇద్దరిలోనూ మునుపటి ఉత్సాహం లేదని ఆవిడికి తెలిసిపోతుంది. 2 రోజులు ఇలాగే ఉంది పరిస్థితి. రోజూ తనని కారులో తీసుకెళుతూ బోలెడు కబుర్లు చెప్పే లిఖిత గంభీరంగా మారిపోయింది. శుక్రవారం తాను క్యాబ్లో వెళ్తానని చెప్పి క్యాబ్ ఎక్కిన శాంత మనసులో ఎన్నో ఆలోచనలు. ఆమె మనసు గతంలోకి జారిపోయింది. రఘురాం స్వతహాగా మంచివాడే కానీ తాను చెప్పిందే జరగాలనే పట్టుదల చాలా ఎక్కువ. భార్య కూడా ఉద్యోగం చేస్తుంది. కొడుకు ఆలనా పాలనతో సతమతమవుతుందని తెలిసినా అలా టీవీ చూస్తూ కూర్చునేవాడు. ఎప్పుడైనా గట్టిగా చెప్తే నేను చేస్తా కదా, కంగారెందుకు అనేవాడు తప్ప కదిలేవాడు కాదు. ఏదైనా పని చెప్తే ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాననేవాడు. కాసేపు అయ్యాక చెప్తేనేమో స్నానం చెయ్యకముందు చెప్పొచ్చు కదా అనేవాడు. మొదట్లో భర్త ధోరణి శాంతకి అర్థమయ్యేది కాదు. అతడితో ఏది చెప్పాలన్నా ఎలా స్పందిస్తాడో తెలియక భయం భయంగా ఉండేది. తల్లికి చెప్పుకుంటే తాగొచ్చి కొడుతున్నాడా తిడుతున్నాడా అనేది. అత్తమామలు ఆడపడుచులు సరే సరి. ఒకరోజు చిందరవందరగా ఉన్న బట్టల్ని చూసి ఇంటిని ఎలా సర్దుకోవాలో మా అమ్మని చూసి నేర్చుకో అని రఘు అనగానే శాంత కోపం తారాస్థాయికి చేరింది. మీరు నాకు కాస్తైనా సహాయం చేస్తే అంతకంటే శుభ్రంగా ఉంచుకుంటాను అని ఎదురు సమాధానం చెప్పడంతో అతడి అహంకారం దెబ్బతిని మాటల తూటాలు విసిరి బయటికెళ్ళిపోయాడు.
అసలు తను చేసిన తప్పేమిటో తెలియక రాత్రంతా ఏడుస్తూ పడుకున్న భార్యని కనీసం సముదాయించలేదు, దగ్గరికి తీసుకోలేదు. ఎప్పుడైనా సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు తాను చెప్పేది తప్పని భార్య సరిదిద్దితే మాత్రం అతడిలో అహంకారం నిద్రలేచేది. తానే రైటని మొండిగా వాదించి మాట్లాడడం మానేసేవాడు. తన మాటే నెగ్గాలనే పంతం అతడిలో కొత్త కోణాన్ని శాంతకి చూపేది. మొదట్లో ఈ ధోరణి శాంతకి అర్థమయ్యేది కాదు. అలా చేయడం వల్ల తన మనసు ఎంత గాయపడుతుందో వివరించి చెప్పడానికి ప్రయత్నించినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే ఉండేది. తన తప్పు కాకపోయినా సరే శాంతే వచ్చి మాట్లాడించాలి. ఆమె మాట్లాడించినా బెట్టు చేసి ఎప్పటికో మాట్లాడేవాడు. ఒక్కోసారి శాంతకి కోపం వచ్చి గట్టిగా అరిచేది. వినకపోతే కన్నీళ్లతో బ్రతిమాలేది. అప్పుడప్పుడు తన పంథా మార్చుకున్నట్లు అనిపించినా 2 రోజులకి మళ్ళీ మామూలైపోయేవాడు. నేను నీలాగే ఉద్యోగం చేస్తాను, అలసిపోతాను, పైగా ఇంట్లో పనికి పని మనిషి ఉంది, ఇక నీకు పనేమిటి అంటూ ఎకసెక్కాలాడేవాడు. ఇంట్లో వంటకి అక్షయ పాత్ర లేదని, పని మనిషి తోమిన అంట్లు, ఉతికిన బట్టలు తమంత తాము వంటింట్లోకి బీరువాల్లోకి చేరవని, మనిషి అన్నాక ఎవరికైనా అనారోగ్యం మామూలేనని అతనికి తెలియక కాదు, పని తప్పించుకునే మార్గమని అర్థమైన శాంత ఇంకా అతడితో వాదించదలుచుకోలేదు. క్రమంగా ఆమె మానసికంగా అతడికి దూరం జరిగింది. ఇద్దరూ ఒకే ఇంట్లో ఉన్నా వారిద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. అడిగితే సమాధానం చెప్పేది, సమయానికి అన్నీ అమర్చేది. అతడు ఏది చెప్పినా అవును మీరే రైట్ అనేది. భార్యలో వచ్చిన ఈ మార్పుని గమనించలేనంత పిచ్చివాడు కాదు రఘురాం. ఆమె ఎందుకలా మారిపోయిందో తెలుసుకోలేనంత అమాయకుడు కాదు. తప్పు ఒప్పుకొని భార్యని దగ్గరికి తీసుకోవడానికి అతడి అహం అడ్డుగోడలా నిలబడేది. ఎవరైనా ఇంటికొస్తే మాత్రం వారి మధ్య ఉన్న ఈ కనబడని గోడ గురించి ఇసుమంతైనా అనుమానం రాకుండా ప్రవర్తించేది శాంత. దాంతో అందరూ తమని బెస్ట్ కపుల్ అంటుంటే మనసులోనే నవ్వుకునేది. రిటైర్ అయ్యే సమయానికి రఘురాంకి పరిస్థితి మెల్లిగా అర్థమైంది. ఏళ్ల తరబడి తన ప్రవర్తన తామిద్దరి మధ్య పూడ్చలేనంత అగాధం సృష్టించిందని తెలుసుకోగానే మొట్టమొదటిసారి అతడిలో పశ్చాత్తాపం కలిగింది. భార్య మనసు గెలుచుకోవాలనుకుని ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అయినా శాంత ఎప్పట్లానే ఉంది. అసలు తనలో వచ్చిన మార్పుని పట్టించుకోనట్టు ప్రవర్తించడం చూశాడు. ఇదివరకైతే ఇది మరో 4 వారాల మౌనవ్రతానికి దారితీసేది. కానీ రఘు తన ప్రయత్నాలు మాత్రం మానలేదు. ఇంటి పనిలో బోలెడు సాయం చేయడం మొదలెట్టాడు.
తను ఆఫీస్ నుండి వచ్చేసరికి ఇంటర్నెట్లో చూసి రోజుకో రకం కూర చేసి పెట్టేవాడు. ఆమెతో వాదించడం మాని తను చెప్పేది సావధానంగా వింటున్నాడు. శాంత ఇదంతా గమనించినా ఏమీ ఎరగనట్టే ఉంది. ఒక ఆదివారం ఆమె పడుకొని లేచేసరికి 2 కప్పుల్లో టీ తీసుకొచ్చి ఆమెకొకటిచ్చి తానొకటి తీసుకొని కుర్చీ దగ్గరికి జరుపుకున్న భర్త వంక శాంత ఆశ్చర్యంగా చూసింది. శాంత, ఇదివరకట్లాగే ఇదంతా 2 రోజుల సంబరమని అనుకుంటున్నావని నాకు తెలుసు. నేను పూర్తిగా మారాను అనుకున్నప్పుడే నువ్వు నాతో మళ్ళీ నవ్వుతూ తుళ్ళుతూ ఉండు. మొదట్లోనే చేయాల్సిన పని మలిసంధ్య వేళలో చేస్తున్నానని నాకు మరింత దూరం జరక్కు. తన ఒడిలో తలపెట్టి బేలగా అంటున్న రఘురాం మాటలు తనలో ఇంకిపోయాయనుకున్న కన్నీళ్లని కాలువలు కట్టించడం శాంతకి ఇంకా గుర్తు. భర్తకి ఉన్న అహంకారం వల్ల భార్యాభర్తలుగా తామిద్దరం జీవితంలో ఏం కోల్పోయారో శాంతకి తెలుసు కాబట్టి కొడుకు అలా ఉండకూడదని అతడితో ఇదే విషయం 1కి 10 సార్లు చెప్పేది. మరో రఘు తయారవ్వకూడదని, తనలాగే మరొక శాంత బాధపడకూడదని ఎంతో ప్రయత్నించింది. మేడం, ఏ గేటు దగ్గర ఆపమంటారు అని డ్రైవర్ అడగడంతో ఆలోచనల్లో నుంచి బయటకొచ్చింది శాంత. ఎల్లుండే తన ప్రయాణం. లిఖిత మరో శాంత కాబోతుందా? ఈ ఆలోచన రాగానే ఆమె మనసు ఒప్పుకోలేదు. లేదు, అలా జరగనివ్వను అని గట్టిగా సంకల్పించుకుంది. కానీ అంతలోనే, నేను చెప్తే అప్పుడు భర్త విన్నాడా, ఇప్పుడు కొడుకు వింటాడా అని తనకి తానే ప్రశ్నించుకుంది. నేను చేస్తున్నది తప్పని నువ్వు తప్ప నాకెవ్వరూ చెప్పలేదు. మా నాన్న 1-2 సార్లు చెప్పబోయినా అలా లేకపోతే కోడలు నెత్తికెక్కుతుందని అమ్మ నన్నే వెనకేసుకురావడంతో నేను చేస్తున్నది సరైందేనని నాకు అనిపించిందే తప్ప నిన్ను దూరం చేసుకుంటున్నానని ఊహించలేని మూర్ఖుణ్ణి శాంత. కనీసం మా నాన్న నాకు గట్టిగా చెప్పుంటే విలువైన సమయాన్ని కోల్పోయేవాళ్లం కాదేమో అని రఘు అనడం ఆమె మదిలో మెదలగానే ముఖంపై అప్రయత్నంగా చిరునవ్వు మొలిచింది. ఆ రోజు శాంత ఆఫీస్ నుండి మధ్యాహ్నమే ఇంటికెళ్ళిపోయింది. 6ంటికి ఇల్లు చేరిన సుహాస్ తల్లిని చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా, అప్పుడే వచ్చేసావేంటి? ఆఖరు రోజు కదా, పని త్వరగా అయిపోయింది. నువ్వు వెళ్ళి లిఖితని కాంచీపురం కెఫేకి తీసుకురా. అక్కడ తనకిష్టమైనవి తింటుంది. నేనాలోపు రవిమావయ్యని కలిసి నేరుగా అక్కడికే వస్తాను అంది శాంత.
ఈరోజు బయటకు వద్దులేమ్మా అంటున్న కొడుకు మోహాన్ని శాంత పరిశీలనగా చూసింది. వారం క్రితం ఉన్న ఉత్సాహం కనిపించడం లేదు, కానీ భార్యతో ఏర్పడ్డ దూరాన్ని చెరిపేసే ప్రయత్నాలు మాత్రం చేయడం లేదని అర్థమైంది. సుహాస్, బట్టలు మార్చుకొనిరా, నీతో మాట్లాడాలి. వెనక నుండి వినిపించిన తల్లి కంఠం అతడికి ఆశ్చర్యం అనిపించినా 10 నిమిషాల్లో మోహం కడుక్కొని టేబుల్ దగ్గరికి చేరాడు. కొడుక్కి ఇష్టమైన అల్లం టీ కప్పులో తీసుకొనొచ్చి అతడి ముందు పెట్టి ఎదురుగా కుర్చీలో కూర్చుంది శాంత. సుహాస్, లిఖితతో నీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నావు? సూటిగా ప్రశ్నించింది శాంత. అదేం ప్రశ్నమ్మా, ఆనందంగా ఉండాలనే ఎవరైనా అనుకుంటారు. చిన్న చిన్న గొడవలు మామూలే కదా, చాలా తేలిగ్గా అన్నాడు సుహాస్. చిన్న చిన్న గొడవలంటే 4 గంటలు ఉండేవా, 4 రోజులుండేవా, లేదా మన వారసత్వాన్ని కొనసాగిస్తూ 4 వారాలు ఉండేవా? తల్లి గొంతులోని తీక్షణత సుహాస్ని ఇబ్బంది పెట్టింది. అమ్మా, అసలేమైందంటే? మీ మధ్య ఏం జరిగిందో నాకు అనవసరం. ఏం జరిగిందో తెలుసుకొని తప్పెవరిదని కూడా నేను తీర్పివ్వను. కానీ ఎన్ని రోజులు ఈ మౌన పోరాటాలు? లిఖిత మాట్లాడాలని ప్రయత్నిస్తుందని నేను గమనిస్తూనే ఉన్నాను. పోనీ నీ కోపం ఎన్ని రోజులకి తగ్గుతుందో ఆ పిల్లకి చెప్పు. తను నిన్ను పనిలో సాయం చేయమని అడగదు. నీకేది కావాలో అవే వండుతుంది. నీతో సమానంగా సంపాదిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా నీకోసం తను పుట్టి పెరిగిన దేశాన్ని వదిలి నీకోసం ఇక్కడికి వస్తే ఇదేనా ఆ అమ్మాయికి నువ్విచ్చే గౌరవం? అనుభూతుల్ని మూటగట్టుకుని అనుబంధాన్ని పెంచుకోవలసిన వయసుని పంతాలకి పట్టింపులకి బలి చేస్తే ఆ తర్వాత తప్పు తెలుసుకున్నా సమయం చేజారిపోతుంది సుహాస్. నువ్వు నీకు ఇష్టమైనప్పుడు మాత్రమే వంటింట్లోకి వచ్చి చేసే పావుగంట పనికి ఆ పిల్ల అరగంట శుభ్రం చేసుకోవాలి. గిన్నెలు లోపల పెట్టమంటే ఎక్కడ పెట్టాలో తెలియదంటావు. ఇక మిగతా పనులేవి రావంటావు. నీకు ఉద్యోగంలో చేరిన మొదటి రోజే అన్ని పనులు వచ్చా? ఆ అమ్మాయి సహనానికైనా హద్దుంటుందని గుర్తుపెట్టుకో. ఏమో రేపు నీ ప్రవర్తనతో విసుగొచ్చి ఆ పిల్ల నిన్ను వదిలి వెళ్ళిపోవాలనుకున్నా ఆశ్చర్యం లేదు. తప్పెవరిదైనా ఒకళ్ళు మాట్లాడించాలని ప్రయత్నించినప్పుడు మాట్లాడి అరమరికలు లేకుండా చర్చించుకుంటే ఇంకోసారి ఈ పరిస్థితి తలెత్తదు. అసలు చిర్రుబుర్రులే లేకుండా ఉంటే జీవితం నిస్సారంగా ఉంటుంది. నీ అహంకారంతో జీవితాన్ని కళావిహీనం చేసుకుంటావో, రంగులద్ది ఇంద్రధనుసును సృష్టించుకుంటావో నీ చేతుల్లో ఉంది సుహాస్.
తాను చెప్పాల్సింది అయిపోయిందన్నట్టుగా శాంత లేచి వంటింట్లోకి వెళ్ళింది. సుహాస్ ఏమీ మాట్లాడకుండా యథావిధిగా ఫోన్లో మునిగిపోవడం చూసి మౌనంగా రాత్రి భోజన ఏర్పాట్లలో మునిగిపోయింది. అమ్మా, లిఖితకి లేట్ అవుతుందిట. నేను తనకిష్టమైన సపోటా ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తున్నాను. నీకు ఏమైనా కావాలా? ఓ గంట తర్వాత హాల్లో నుంచి వినబడ్డ సుహాస్ గొంతు ఆమెకి ఎనలేని ఆనందాన్ని కలగజేసింది. అత్తయ్య, మీరు హాల్లో కూర్చుని అమ్మ వాళ్లతో మాట్లాడుతూ ఉండండి. నేను పులిహోర దద్దోజనం చేసి ప్యాక్ చేసేస్తాను. లిఖిత ఇంకో గంటలో ఇంటికొచ్చేస్తానంది. చెప్పినట్టుగానే అరగంటలో రాత్రికి కావలసిన భోజనాలు నీళ్ల సీసాలతో సహా ఒక బ్యాగు తయారైపోయింది. అది చూడగానే లిఖిత తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. శాంత ఆతృతగా లేచి వంటింట్లోకి వెళ్ళింది. కడిగిన ముత్యంలా ఉన్న వంటింటిని చూసి ఆమెకి నోట మాట రాలేదు. అమ్మా, స్టవ్ అంతా నూనె, కిందంతా పోపు గింజలు వెతుక్కుంటున్నావా? బాల్కనీలో బట్టలు మడతేస్తున్న సుహాస్ గొంతు ఆవిడికి తెరలు తెరలుగా నవ్వు తెప్పించింది. ఎప్పుడొచ్చారో కానీ వెనకే నిల్చున్న రఘు కూడా ఆమె నవ్వుతో శృతి కలిపారు. ఇదండి ఈరోజు కథ. కథ పేరు అలా జరగనివ్వను. రచించిన వారు వాత్సల్య గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.